హాయ్ అండి, అందరికీ నమస్కారం. N H forty four Vishal Mart near బైలో Venkataramana colony, Ammen Abbas నగర్లో ఒక ప్లాట్ ఉంది. అమ్రాన్ బ్యాటరీ షోరూమ్ కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత షిరిడి సాయిబాబా మందిరం ఆపోజిట్ లైన్లో ప్లాట్ ఉంది. ఈ ప్లాటు ఇట్లా ఇదే రోడ్డుకి వెళ్ళి ఇది వచ్చేసి ఇల్లు, ఇళ్ళ మధ్యలో ప్లాట్ ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. మొత్తం సీసీ రోడ్స్ ఉన్నాయి. Kurnool మున్సిపాలిటీ కిందనే వస్తుంది ఇది. ఇది ప్లాట్ అండి. ఈ ప్లాట్ ఇది ఇది వచ్చేసి South face ఉంటుంది. సైజ్ వచ్చేసి నలభై ఇంటూ అరవై సైజు, ఐదు పాయింట్ ఐదు సెంట్లు ఉంది. ప్లాట్కి చుట్టుపక్కన రెండు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మధ్యలో ప్లాట్ ఉంది. ఇది ఇండిపెండెంట్ హౌస్కి కానీ లేదా అపార్ట్మెంట్కి కూడా వస్తుంది. చుట్టుపక్కల మొత్తం ఇల్లు రెడీ అయినాయి. అలా లివింగ్ కూడా ఉంటున్నారు అందరూ. ఇది ప్లాట్ మెయిన్ రోడ్డు, ఇది సీసీ రోడ్డు వేయబడింది. ఇది కరెక్ట్ Location అంటే హెచ్పి పెట్రోల్ బంకు ఆపోజిట్లో వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఒక ప్లాట్ ఉంటుంది. ఇది లోపల పక్క ఇన్సైడ్ ప్లాట్, ఇది అపార్ట్మెంట్. ఇది పక్కన ఇటువైపు ఒక అపార్ట్మెంట్ ఉంది. ఎవరైనా కావలసిన వారు డిస్ప్లే మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్ కాల్ చేయండి.